మానవజాతి ప్రారంభంలో ఇద్దరు సోదరులు ఈ భూమిపై నడిచారు. కయీను భూమిని సాగుచేసేవాడు మరియు హేబెలు గొర్రెల కాపరి. ఇద్దరూ ప్రభువుకు కానుకలు తెచ్చారు. కయీను తన శ్రమ ఫలాన్ని అర్పించాడు. హేబెలు తన మందలో శ్రేష్టమైన వాటిని అర్పించాడు. యెహోవా హేబెలును అతని నైవేద్యాన్ని అనుగ్రహించాడు. కాని కయీనును మరియు అతని నైవేద్యాన్ని అనుగ్రహించలేదు. అసూయ, చేదు విత్తనం కయీను హృదయంలో మొలకెత్తడం ప్రారంభించింది. మరియు కయీను తన సోదరుడు హేబెలుతో మాట్లాడాడు. మరియు వారు పొలంలో ఉన్నప్పుడు కయీను తన సోదరుడు హేబెలుపై లేచి అతన్ని చంపాడు. ప్రభువు కయీనును, నీ సోదరుడు హేబెలు ఎక్కడా అని అడిగాడు. మరియు కయీను, నాకు తెలియదు, నేను నా సోదరుని కాపలాదారునా అని జవాబిచ్చాడు. కాని ప్రభువుకు తెలుసు. మొదటి హత్య భూమిని కలుషితం చేసింది. మరియు కయీను ఎంపిక యొక్క పరిణామాలు తరతరాలుగా ప్రతిధ్వనించాయి.